హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా Telangana రాష్ట్రంలో cheyutha aasara pension పథకానికి సంబంధించి నాలుగు వేల రూపాయల డబ్బులు అలాగే ఆరు వేల రూపాయల నిధులకి సంబంధించిన కొన్ని లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పుడిప్పుడే మన ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోలో ఆ అంశాలకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ క్లుప్తంగా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే చాలామంది కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. మొదటి డౌట్ ఏంటంటే కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి సంబంధించిన అప్లికేషన్లను ఎప్పటి నుండి ఈ ఆసరా పెన్షన్ అందిస్తారు? అలాగే రెండోది, కొంతమంది పెన్షన్లు అనేవి రద్దు కాబోతున్నాయి, ఎవరి పెన్షన్లు రద్దు కాబోతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో మనం వివరణ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఖచ్చితంగా మీరందరూ కామెంట్ చేయండి. తద్వారా ఏమవుతుందంటే ఉన్నతాధికారులు ఎవరైనా ఈ వీడియోని చూసినా మీకు రిప్లై ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే చాలామంది నిన్న మనకి సంగారెడ్డి నుండి ఒక అతను కామెంట్ చేశాడు, బ్రదర్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇప్పటి వరకు మాకు ఇంకా ఆసరా పెన్షన్లు జూలై నెలకి సంబంధించి అందించలేదని చెప్పేసి. తద్వారా సాయంత్రం పూట ఆ గ్రామంలో ఆసరా పెన్షన్ అనేది అందజేయడం జరిగింది. కాబట్టి మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటి అంటే ఖచ్చితంగా మీరందరూ ఈ యొక్క పోల్లో పాల్గొనండి. సో Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈ చేయూత పెన్షన్ నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారులు అనేవి వచ్చిన నెల రోజులలో అందిస్తామని చెప్పేసి చెప్పింది. అయితే ఇప్పటికీ ఎనిమిది నెలలు గడుస్తున్న ఆసరా పెన్షన్ పైన రాష్ట్ర ప్రభుత్వం ఊసెత్తలేదు అని చెప్పేసి పలువురు అంటున్నారు. అయితే దీనికి సంబంధించి ఖచ్చితంగా ఆసరా పెన్షన్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందని మీరు భావిస్తున్నారా? అందిస్తుంది అని అనుకుంటే ఎస్ అని చెప్పేసి, లేకుంటే నో అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ని తెలియజేయండి. అండ్ అలాగే జూన్కి సంబంధించిన ఆసరా పెన్షన్ జూలైలో ఇస్తున్నారు. ఇప్పటి వరకు జూలైలో మీకు ఆసరా పెన్షన్ వచ్చిందా రాలేదా? వస్తే అన్న వచ్చింది అని చెప్పేసి కామెంట్ చేయండి, రాకుంటే నో అని చెప్పి కామెంట్ తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్లో కనుక వచ్చేసినట్లయితే Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారులకి సంబంధించి ఎప్పటి నుండి ఇస్తారనేది ఇప్పుడు చూసుకుందాం. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ ఇస్తామని చెప్పి చెప్పింది. ఇక్కడ ఒక శుభవార్త ఏంటి అంటే Telangana రాష్ట్రంలో ప్రతి నెల ఈ ఆసరా పెన్షన్లకు ఎనిమిది వందల నుండి దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేయాలి. దీనికి కావాల్సిన బడ్జెట్ ఇరవై మూడు వేల కోట్లు. అయితే గతంలో కేసీఆర్ ప్రభుత్వం రెండు వేల నుండి నాలుగు వేలకు చేసి వికలాంగులకు ఆసరా పెన్షన్ ఇస్తుంది, మిగతా వారికి ఆసరా పెన్షన్ అందిస్తూ దాదాపుగా బడ్జెట్ ఎంత కేటాయించారంటే అప్పుడు పదకొండు వేల ఏడు వందల అరవై ఐదు కోట్ల సుమారుగా క్రియేట్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం చేయూత పథకానికి సంబంధించి ఎన్ని వేల కోట్ల రూపాయలు బడ్జెట్గా కేటాయించింది అంటే పద్నాలుగు వేల ఐదు వందల సుమారుగా కోట్లను అనేవి చెల్లించడం జరిగింది. అంటే Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు పెంపు జరిగినా కూడా దాదాపుగా ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు కేటాయించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం కేవలం పద్నాలుగు వేల కోట్ల రూపాయలనే కేటాయించింది. అయితే ఇప్పుడు ఆసరా పెన్షన్కి సంబంధించి మనం ఒక లేటెస్ట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఆగస్టు ఒకటి నుండి ఆసరా పెన్షన్ల పెంపు, ఇక్కడ వృద్ధులకి ఇరవై నాలుగు వేల రూపాయలు, వికలాంగులకి ఆరు వేల రూపాయలు, కొత్త పెన్షన్లు, రేషన్ కార్డులు అప్పుడే అర్హతల అర్హల జాబితాను సిద్ధం చేస్తున్న అధికారులు, ప్రజాపాలనలో అందిన దరఖాస్తుల వడబోత, అలాగే బీఆర్ఎస్ హయాంలో పెండింగ్లో ఉన్న లిస్టులపైన చర్చ, అధికారులకు మంత్రి సీతక్క కీలక ఆదేశాలు. తొలి వెలుగులో ఈ ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్కి సంబంధించి మనం కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆగస్టు ఒకటో తారీఖు నుండి Telangana రాష్ట్రంలో నాలుగు వేల పదహారులు ఆరు వేల పదహారులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకోబోతుంది. దీనికి సంబంధించి పెంపు అనేది ఉండబోతుంది అనేది ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. అయితే పెంపు జరగాలి అంటే ఖచ్చితంగా రెండు అంశాలను చూసుకోండి. మొదటి అంశం వచ్చేసి Telangana రాష్ట్రంలో పెంపు జరిగినా కూడా ఇప్పుడు మనకి జూలైకి సంబంధించిన ఆసరా పెన్షన్ ఎప్పుడు వస్తుంది? ఆగస్టులో వస్తుంది. కాబట్టి ఆగస్టులో పెన్షన్లు పెంచినా కూడా జూలై నెలకి సంబంధించింది ఆగస్టు నెలలో ఇస్తారా, లేదంటే ఆగస్టు నెలకు సంబంధించింది సెప్టెంబర్ నెల నుండి నాలుగు వేల పదహారులు ఇస్తారా అనేది చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఆరు గ్యారెంటీలకి కోత, దీన్ని కూడా మనం క్షుణ్ణంగా పరిశీలించుకున్నట్లయితే పెన్షన్ల పెంపు, అలాగే మహిళలకు అందిస్తామన్న రెండు వేల ఐదు వందల రూపాయలపై ఊసు లేదు. ఇక్కడ చూసుకోవచ్చు, చేయూతకి కావాల్సింది ఇరవై మూడు వేల కోట్లు, కానీ కేటాయించింది మాత్రం పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు అని చెప్పేసి కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చాలా స్పష్టంగా ఇచ్చారు. రైతు భరోసా పదిహేను వేల కోట్లు, చేయూత పద్నాలుగు వేల కోట్లు, మనకు కావాల్సిందంత ఇరవై మూడు వేల కోట్ల రూపాయలు. అంటే దీన్ని బట్టి చూస్తే Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్ అనేది ఖచ్చితంగా సెప్టెంబర్ నెల నుండి ప్రారంభం కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. నాలుగు వేల పదహారులకి సంబంధించిన నిధులు అనేవి ఖచ్చితంగా ఆగస్టులో పెంపు జరిగినా కూడా విడుదల మాత్రం సెప్టెంబర్లో ఉండే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా అవుపిస్తున్నాయి. అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇంకొక విషయం కూడా, రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్లని సమకూర్చడానికి దాదాపుగా ఎన్నో డబ్బులని సమకూర్చింది. అంటే ఇక్కడ మనకి మూడు వేల కోట్ల రూపాయలు మొన్న రీసెంట్గా వేలాల ద్వారా స్వీకరించడం కూడా జరిగిందనమాట. సో అవన్నిటిని ఈ రుణమాఫీకి ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా కేటాయించనున్నారు. ఈ ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత Telangana లో మళ్ళీ రైతు భరోసాకి పదిహేను వేల కోట్లు కేటాయించారు. ఆ పదిహేను వేల కోట్లకి సంబంధించిన నిధులని విడుదల చేయబోతున్నారు. అలాగే రెండోది ఆసరా పెన్షన్లకి సంబంధించి పద్నాలుగు వేల కోట్లు విడుదల చేశారు. కాబట్టి బహుశా సెప్టెంబర్ నుండి మళ్ళీ మనకి మార్చి వరకు, ఈ మార్చి నెల వరకు ఈ ఏవైతే పద్నాలుగు వేల కోట్లు కేటాయించారో, ఈ పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించారో వాటికి సంబంధించిన ఆసరా పెన్షన్లు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మొగ్గు చూపే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. కాబట్టి Telangana రాష్ట్రంలో ఇక్కడ చాలా వీటికి సంబంధించినవి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మనం చూసుకున్నట్లయితే రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు, పేదింటి పేదలు ఇల్లులు కట్టుకోవడానికి దాదాపుగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లని మంజూరు చేశారనమాట. ఒక్క నియోజకవర్గానికి వచ్చేసి ముప్పై మూడు వేల ఐదు వందల ఇండ్లు. ఒకవేళ బీసీ ఓసీ వాళ్ళకైతేనేమో సారీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతేనేమో ఆరు లక్షలు, అలాగే బీసీ ఓసీలకైతేనేమో ఐదు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందించనుంది. అలాగే డ్వాక్రా మహిళలకి సంబంధించి కూడా పది లక్షల బీమాని కేటాయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక్కడ ఇంకొక శుభవార్త ఏంటి అంటే రైతు కూలీలకి నెలకి పన్నెండు వేల సారీ ఏడాది పేరు మీద పన్నెండు వేల కో పన్నెండు వేల రూపాయలను కూడా ఇవ్వనుంది. అంటే ఎవరైతే కూలి పనులకి వెళ్తుంటారో ఆ మహిళలకి కావచ్చు, అలాగే కూలీ వృత్తిని నమ్ముకొని జీవిస్తున్న వారికి సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి భరోసా కింద ఈ కూలీ నిధులని ఆర్థిక సాయంగా పన్నెండు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం ఏడాదికి అందిస్తామని చెప్పేసి బడ్జెట్ సమావేశాలలో ప్రకటించారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించి కూడా నాలుగు వేల నాలుగు లక్షల యాభై వేల ఇండ్లను ఇక్కడ ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులకు ఆరు లక్షలు, అలాగే బీసీ పే ఆర్థికంగా దానికి సంబంధించి ఇతరులకి సంబంధించి మాత్రం నాలుగు ఐదు లక్షలు, దాదాపుగా నియోజకవర్గానికి ముప్పై ఐదు వేల ఇండ్లను మూడు వేల ఐదు వందల ఇండ్లని కేటాయించనుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక మొత్తానికి చేయూత పథకానికి సంబంధించి మాత్రం నాలుగు పద్నాలుగు వేలు కేటాయించడం అనేది చాలా మంచి పద్ధతి కాదనేది చాలామంది కోరుతున్నారు. కాబట్టి నాలుగు వేల పదహారుల విషయానికి సంబంధించి ఇంకా కాస్త సమయం పట్టే అవకాశాలు ఉన్నాయనేది అయితే ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. సో తాజాగా Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్లకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా అప్డేట్స్ తీసుకొస్తే మీకు తెలియజేస్తుంటాను. కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా జూలైకి సంబంధించిన ఆసరా పెన్షన్ వచ్చిందా రాలేదా కామెంట్ చేయండి. అలాగే రెండోది మీ అందరికీ తెలుసు కొత్త దరఖాస్తులకి సంబంధించి కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయి, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా తెలుసుకుందాం. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.